నమస్తే అండి నమస్తే అండి మీ పేరు బసవ రమేష్ ఎవరండి మీది బంజారా మనకి రైతు మిత్ర రెడ్డి అన్నీ డొరన కల్లా షాపు వాళ్ళు మనకి డెమో పంపించండి మన కాడికి ఒక ఎక్కడ కొట్టుకోవడం చూడదాము ఇది కొత్తగా వచ్చింది ఆర్గానిక్ ప్యూర్ ఆర్గానిక్ అని చెప్పి నాకు అని మనం కూడా సార్ వస్తే కొట్టిద్దాలని వచ్చి కొట్టినాము నాకైతే రిజల్ట్ మంచిగా అనిపించింది నల్లి కానీ దోమ కానీ మంచి వెనక ముడత అని క్లియర్ అయింది మంచిగా అయింది ఆల్రెడీ మామూలుగా అయితే పురుగు ఆ పురుగు కూడా నా కంటికి అయితే చెట్టు అయితే మన బెనియన్ టైప్ లో అయితే వచ్చింది ఈ మందు వల్ల నేను చూసిన వరకు అయితే నాకైతే మంచిగా నచ్చింది వారం రోజులు చాలా కవర్ అయింది తోట ఏ మందు కొట్టారు జర్మన్ ఫైట్ రాను అమృత ప్లస్ ఈ రెండు మందులు ఇచ్చి మన కంపెనీ కొట్టించారు నాకైతే మంచిగా అనిపించింది దీనివల్ల అయితే రిజల్ట్ అయితే మంచిగా అనిపించింది నాకైతే చెట్టు అయితే బుట్ట బాగా వచ్చింది నాకైతే నచ్చింది ఈ మంది అయితే మీరు ఎవరైనా రైతులు కొట్టుకోవచ్చు ఈ మంది అయితే ఒకసారి చూపిస్తారా మొక్కని చూపిస్తామండి మొక్క అయితే ఇగో మనకి ఈ మొక్క చూడండి ఎట్లా వచ్చింది ఈ మొక్క కానీ ఈ మొక్క కానీ పరగదు అండి అసలు ఏం లేదు క్లియర్ క్లియర్ ఉంది నీడుకుంది చెట్టు అయితే చెట్టు అయితే నీడుకుంది కొట్టుకోవచ్చు ఎవరైనా ఈ మందుని మంచిగా అనిపించింది నాకైతే ఈ మంది అయితే దాన్ని కూడా తెచ్చి కొడదాం అనుకుంటున్నా నాకు అయితే మంచిగా అనిపించింది సైడ్ పిల్లకలు కానీ ఇవి సైడ్ కొమ్మకి కింది నుంచి పిల్లకలు వచ్చినాయండి ఈ మందు వల్ల బాగా నష్టం అయితే లేదు ఈ మందు వల్ల కింది నుంచి పిల్లకలు వచ్చినాయి అంత ముందు చెట్టు పైన పైన నాలుగు నాలుగు ఆకులు పైన ఎగులుండే అట్లా అది కింద నుంచి వచ్చినాయి గురువు అడ్డం పడితే గాలి వాన వాళ్ళు తప్ప కానీ కింద నుంచి పిల్లకలు వచ్చినాయి మంచిగానే ఉంది మంది అయితే మనం కొట్టుకోదగలిసిన మంది అయితే ఇప్పుడు మీరు జర్మన్ ఫైటర్ను ను అమృత్ యూజ్ చేశారు కదా మీకు ఏమేం పెస్ట్ అంటే మన ఏమేమి మన రోగాలు ఏమేమి కంట్రోల్ అయ్యాయి రోగాలు అంటే చెట్టు మాత్రం మన బెనూని కూడా తట్టొద్దు బుట్ట ఆ టైప్ బుట్ట వచ్చేది పిల్లకలు బాగా వచ్చినాయి మెయిన్ గా ముడత పోయింది నీటి ఆకైతే నీటికి విస్తీపోయి లెక్క నీటికైతే ఉంది ఇది మాత్రం పురుగు కూడా పోయింది సన్న పురుగు పోయింది దీనివల్ల నష్టం అయితే లేదు మంచిగా కొట్టుకోవచ్చు ఎవరైనా మిగతా రెండకాలకు యూజ్ చేస్తారా యూజ్ చేస్తారా కష్టంగా కొట్టాలి దీన్ని చూసినా కొట్టకపోతే ఇదేం మాకు కొడదాం